Hi friends, good morning. ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఏంటంటే SEIZURES మూర్ఛ రోగం గురించి తెలుసుకుందాము. అయితే ఈ మూర్ఛ రోగం అనేది కొందరి సంతాన టైంలో పిల్లలకు తల్లిదండ్రులు జన్మనిచ్చడం వల్ల పిల్లలకు జన్మతహా రావచ్చు. కొందరికి ఒక ఐదారు సంవత్సరాల తర్వాత రావచ్చు, కొందరికి పది సంవత్సరాల తర్వాత రావచ్చు. ఇది అకస్మాత్తుగా అనేది రావడం జరుగుతుంది. ఎందుకు రావడం జరుగుతుందంటే తలలోని నరాలు న్యూక్లియన్స్ న్యూక్లియన్స్ తలలో నరాలు రాపిడి జరిగినప్పుడు, విద్యుత్ చర్య జరిగినప్పుడు, నరానికి నరానికి మధ్య విద్యుత్ చర్య జరిగినప్పుడు ఈ మూర్ఛ రోగం అనేది వస్తుందన్నమాట. ఈ మూర్ఛ రోగం వచ్చిన మనం తప్పనిసరిగా న్యూరాలజిస్టులను కలుస్తుండాలి. అయితే మనకు మన ప్రసిద్ధమైన గవర్నమెంట్ హాస్పిటల్లో gandhi hospital, హైదరాబాద్లో అయితే Gandhi hospital, Osmania hospital, government హాస్పిటల్లో న్యూరాలజిస్ట్ న్యూరాలజీ అనే వాళ్ళు డాక్టర్లు ఉంటారు. అయితే వాళ్ళని సంప్రదించడం వల్ల ద్వారా పీడ్స్ రోగం అనేది మనము క్రమేపీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తగ్గుతుంది. అయితే మనం ఏం చేయాలంటే ఈ పీడ్స్ రోగం ఈ పీడ్స్ వచ్చేటప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఈ పీడ్స్ పీడ్స్ రోగం అనేది వ్యాధి అనేది ముప్పై సెకండ్ల నుంచి రెండు నిమిషాల వరకు వస్తుంది అనమాట. వచ్చే ముంగట ప్రతి వ్యక్తి తను ఎట్లా అంటే ట్రాఫిక్లో వచ్చే తనకు వచ్చేది అనే సూచనలు అనేవి తెలుస్తుంటాయి. తెలిసినప్పుడు ఏంటంటే రోడ్డు పక్క మన ట్రాఫిక్లో ఉండడానికి ఫుట్పాత్ సైడ్ వెళ్ళడం కానీ, ఇంట్లో కార్నర్ ఉంటాయి కొనలు తగలకుండా ఉండడం కానీ, ఇలాంటి ప్రికాషన్స్ అనేది పాటించాలి. తనకు ఎక్కువ డ్యామేజ్ అనేది తన శరీరానికి తగలకుండా చూసుకోవాలి. అయితే ఏంటంటే ఇది మనకు శరీరంలో తలలో భాగం తలలోని నరాలు విద్యుత్ చర్య జరగడం వల్ల న్యూరో న్యూరాన్లు జరగడం వల్ల ఈ పీడ్స్ అనేది వస్తుంది. థర్టీ సెకండ్ నుంచి రెండు నిమిషాల వరకు ఈ పీడ్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఏంటంటే పీడ్స్ రాకుండా ఉండడానికి ఆ పీడ్స్ వచ్చే వ్యక్తి ఎక్కువగా వ్యాయామం చేయడము, శారీరక శ్రమ చేయడము, వ్యాకులత చెందకుండా ఉండడము, శరీరాన్ని వ్యాయామం ద్వారా అలసట చేసుకోవడం, చెమట అనేది రావడం ఎక్కువగా, ఇలా చేయడం వల్ల ఏంటంటే పీడ్స్ అనేది తగ్గుతుంది. వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు అనేది నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. నీళ్ళు తీసుకోవడం వల్ల కూడా కొద్దిగా మెంటల్ స్టెబిలిటీ అనేది తగ్గుతుంది. తలపైన ఎక్కువగా ఆలోచించడం, తలపైన భారమైన పనులు చేయొద్దు అనమాట. ఎక్కువ ఆలోచించడం, మెంటల్ స్ట్రెస్ తీసుకోవడం, టెన్షన్లు పడడం, బీపీ పెంచుకోవడం ఇలాంటివన్నీ చేసుకోవద్దు. ఇలాంటివి చేసుకోవడం వల్ల తలకు నరాల్లోని తల నరాలు వ్యాకులత చెంది విద్యుత్ చర్య జరపడం వల్ల ఈ పీడ్స్ అనేది తిరిగి రావడం జరుగుతుంది, తిరిగి తిరిగి రావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే వ్యాపారాలు జెంట్స్ అయితే వ్యాపారాలు చేసేవాళ్ళు, జాబులు చేసేవాళ్ళు కానీ ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు, టెన్షన్ చేసే పనులు చేసుకోవద్దు. ఇక లేడీస్ కూడా ఏంటంటే కొందరు సంసార బాధ్యతల వల్ల కానీ, వ్యాపార సమస్య వల్ల, ఇతర సమస్యల వల్ల కానీ ఏంటంటే టెన్షన్ అనేది తీసుకోవద్దు. ఇంకోళ్ళు కూడా మన ఇతరులు కూడా ఏంటంటే ఈ పీడ్స్ పలానా వ్యక్తికి వస్తుంది అంటే ఈ SEIZURES ఫిట్స్ అనే వ్యాధి పలానా వ్యక్తికి ఉంది అని తెలిస్తే ఆ వ్యక్తులను మనం టెన్షన్ పెట్టొద్దు, బాధ పెట్టొద్దు, మెంటల్గా స్ట్రెస్ గురి చేయొద్దు, ఎక్కువ వర్క్ లోడ్ అనేది వాళ్ళకి ఇవ్వద్దు అనమాట. వాళ్ళని కొద్దిగా ఫ్రీగా ఫ్రీగా చూసుకోవాలి, ఫ్రీగా ఉంటాడు చూసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యాధిని ఒక వ్యాధిగ్రస్తుని సరిగ్గా చూసుకోలేని వ్యక్తి కూడా వ్యాధిగ్రస్తునితో సమానం. కాబట్టి ఏంటంటే ప్రతి మనిషికి ఏదో వ్యాధి అనేది ఉంటుంది. ఈ ఫిట్స్ అనే వ్యాధి ఉన్న వ్యక్తులను మనం సరిగ్గా చూసుకోవడం చేసుకోవాలి. వీళ్ళు ఫుడ్ కూడా ఏంటంటే టైంకు తినాలి, గోరువెచ్చని వేడి గోరువెచ్చని నీళ్లు తాగాలి, వేడి వేడి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు లేడీస్ కానీ జెంట్స్ కానీ బయటికి వెళ్ళినప్పుడు హెల్మెట్ అనేది ధరించాలి. లేకుంటే మాస్క్ అని ఉంటుంది కదా, తల చుట్టూ మాస్క్ అనేది వేడి వేడి మన కాటన్ సిల్వర్ కాటన్ గుడ్డ కానీ ఇట్లాంటి గుడ్డలు ఏంటంటే వేడిగా ఉండే వస్త్రాన్ని ఏంటంటే ఇట్లా మొత్తం కవర్ అనేది చేసుకోవాలంట, వేడిగా ఉండేట్టు చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మందులు, మన న్యూరాలజిస్టులు మన ఎవరైతే న్యూరాలజిస్ట్ డాక్టర్లు ఉంటారో వాళ్ళు డాక్టర్లు కంపల్సరీగా సంప్రదిస్తుండాలి, వాళ్ళని కలుస్తుండాలి. నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి కలుస్తుండాలి. వాళ్ళు ఫస్ట్ మనకు పిడ్స్ ఈ సంవత్సరం పిడ్స్ వచ్చింది అనుకోండి, ఎవరికైనా ఎక్కువ డోస్ మందులు రాస్తారన్నమాట. వాళ్ళకు ఆరు నెలలు, సంవత్సరము, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత ఆ డోస్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ డోస్ రాసారు అనుకోండి, ఆ డోస్ అనేది తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి లాస్ట్ ఒక ఫిఫ్టీ హండ్రెడ్ డోస్ వరకు వస్తుంది అనమాట, తగ్గుకుంటూ వస్తుంది. అలా డాక్టర్లను కలవడం వల్ల ఏంటంటే ఈ వ్యాధి అనేది తగ్గుతుంది. ఇది పర్మనెంట్ వ్యాధి అనేది కాదు, ఇది దీర్ఘకాలిక సమస్య, దీర్ఘకాలిక వ్యాధి అనేది కాదు. మనము ట్రీట్మెంట్ సరిగ్గా మందులు క్రమం తప్పకుండా మందులు వాడితే ఈ వ్యాధి అనేది తగ్గించుకోవచ్చు. ఆ టైంలో మన శరీరాన్ని మనము కంపల్సరీగా మనం జాగ్రత్త చూసుకోవాలి. ఫిట్స్ వచ్చే ముంగట మనకి ఎలాంటి ఫిట్స్ వస్తుందని తెలిసిపోతుంది అనమాట. అప్పుడు మనము పబ్లిక్లో కాకుండా పక్కకి వెళ్ళడం కానీ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఫిట్స్ వచ్చిన వాడు ఎల్లెంకలు పడుకుంటారు. మ్యాక్సిమం ఏంటంటే ఎల్లెంకలు పడుకోబెట్టద్దు, ఇటు సైడ్ ఎడమ సైడ్ కానీ కుడి సైడ్ కానీ ఇట్లా పక్క మీద అనేది పడుకోబెట్టాలి. ఆ ఇంకోటి ఏంటంటే ఆ ఫిట్స్ వచ్చిన టైంలో కొందరు చేతిలో తాళాలు పెట్టడం, ఇసుక పెట్టడము, నీళ్లు పోయడం అలాంటివి చేస్తుంటారు. చల్లని ప్లేస్లో కాకుండా వేడి ప్లేస్ ఉన్న ప్లేస్కి తీసుకుపోవాలి, ఇట్లా పడుకోబెట్టాలి. కూల్గా ఉంటే అసలు వీపు రుద్దడం చేయాలి, కొద్దిగా తల ఇట్లా రుద్దడం చేయాలి. ఆ వేడి అనేది తగులుతుంది అనమాట. న్యూక్రాన్లలో ఈ మెదడు మెదడు నరాలలో, తల నరాలలో విద్యుత్ చర్య, నరాలు నరాలు టెన్షన్లు పడి ఈ పిడ్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి ఏంటంటే ఈ ఫిట్స్ వచ్చే వ్యక్తి టెన్షన్లు పడొద్దు, కూల్గా ఉండాలి, స్థిమితంగా ఉండాలి, వ్యాయామం చేయాలి, క్రమం తప్పకుండా మందులు అనేది వాళ్ళ డైలీ ఇప్పుడు డైలీ మార్నింగ్ నైట్ మందులు ఉంటాయన్నమాట. వాళ్ళకు ఒక్కొక్క ట్యాబ్లెట్ అని ఉంటుంది, ఆ ట్యాబ్లెట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. దినం ఒక డే అనేది వేయకుండా ఉండదు, అవుట్ అనేది చేయకుండా ఉండదు. డైలీ వేసుకుంటే డైలీ మంత్లీ థర్టీ డేస్ ఉంటే థర్టీ డేస్ కంపల్సరీగా గోళీలు అనేది వేసుకోవాలి. ఇలా మనం ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం అట్లా వేసుకుంటూ వస్తే డోస్ అనేది తగ్గుతుంది అనమాట. మెడ మీద స్ట్రెస్ అనేది, తల మీద స్ట్రెస్ అనేది అనేది తగ్గిపోయి ఈ డోస్ అనేది తగ్గించడం జరుగుతుంది. ఇప్పుడు five hundred M G, four hundred, three hundred, two hundred ఇట్లా ఎంజీ అనేది తగ్గుకుంటూ వస్తుంది అనమాట. కాబట్టి ఈ వ్యాధి తగ్గించుకునే అవకాశం ఆ వ్యాధిగ్రస్తుని చేతిలో ఉంటుంది. కంపల్ కంపల్సరీ ఇదేంటంటే పర్మనెంట్ రోగం అనేది కాదు, కానీ జాగ్రత్త తీసుకుంటే ఈ రోగం అనేది తగ్గిపోతుంది. తలపైన ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉండేటట్టు చూసుకోవాలి. దీని ద్వారా వ్యాధిగ్రస్తుడు తన వ్యాధిని తగ్గించుకోవచ్చు అనమాట. ఇది కంపల్సరీగా చర్య తీసుకుంటారు అనుకుంటాను. ఎందుకంటే నేను సుప్రసిద్ధమైన hospital లో వర్క్ చేస్తున్నాను. చాలామంది చలికాలము వర్షాకాలం ఏంటంటే ఆ చలికి వర్షానికి తట్టుకోలేక వాళ్ళకు ఈ చలి అనేది వస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు కంపల్సరీ వాళ్ళ జోబులో మందులు అనేది మెయింటైన్ చేయాలి. గో వెచ్చగా ఉండాలి. స్వెటర్లు, జర్కిన్లు వేసుకోవడం కానీ, నెత్తికి హెల్మెట్ ధరించడం, హెల్మెట్ లేకపోతే తల చుట్టూ గుడ్డ కట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ కంపల్సరీగా పాటించాలి. పాటిస్తుంటే ఈ వ్యాధి అనేది తగ్గుతుంది. కంపల్సరీగా ఒక ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, కనీసం ఎక్కువగా ఉంటే మూడు నెలలకు ఒకసారి డాక్టర్లు అనేది సంప్రదిస్తుండాలి. మన డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, gandhi hospital, osmania hospital. అందులో మనకు డాక్టర్లు వచ్చేసి సర్జికల్ డాక్టర్స్ అనమాట, న్యూరాల న్యూరాలజిస్ట్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళని సంప్రదిస్తే అధికంగా ఉంటే న్యూరాలజీ సర్జరీ చికిత్స చేసి వాళ్ళని తల తల భాగం నుంచి సర్జరీ చికిత్స చేసి వాళ్ళని వ్యాధిగ్రస్తుల నుంచి బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ మందులు రాసిచ్చినవి మాత్రం మందులు అయితే కంపల్సరీగా వాడాలి. మందులు కంపల్సరీగా వాడడం వల్ల కూడా మనకు ఆ వ్యాధిగ్రస్తునికి ఆ తల భారం అనేది తగ్గుతుంది. ఏంటంటే ఈ తల భాగంలో విద్యుత్ చేత నరానికి నరానికి మధ్య న్యూట్రాన్లు ఏర్పడి ఈ వ్యాధి అనేది వస్తుంది అనమాట. ఇది రాకుండా చూసుకోవడం తన వ్యాధిగ్రస్తుని చేతిలో కూడా ఉంటుంది. కంపల్సరీ తనకు వస్తుందనే సమయంలో ఖచ్చితంగా కూల్గా ఉంటట్టు చూసుకోవాలి. ఈ గర్భిణీ స్త్రీలు అయితే ముఖ్యంగా ఇంట్లో ఎక్కడైనా పీడ్స్ వస్తుందంటే కార్నర్ల పొంటి ఉండకుండా, టబ్బులు స్నానం చేయకుండా, షవర్ స్నానం చేయకుండా ఇలా ఉండడం వల్ల మంచి గోరువెచ్చని నీళ్ళు వాడాలి. స్నానం చేసేటప్పుడు కానీ నీరు తాగేటప్పుడు కానీ గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే మంచిది. ఇలాంటి చర్యలు చేయడం వల్ల ఈ ఫిట్స్ అనే రోగము ఫిట్స్ అనే రోగం తగ్గుతుంది. తగ్గడానికి వాళ్ళ చేతిలో అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే ఒక రెండు సంవత్సరాల నుంచి రెండున్నర మూడు సంవత్సరాల లోపు ఈ వ్యాధి అనేది తగ్గించుకోవచ్చు. అది మన చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు డిప్రెషన్లో పోకుండా, బాధపడకుండా, ప్రతి ఒక్కరికి ఏదో రోగం అనేది పెడుతుంటాడు దేవుడు. ఆ రోగం పెట్టడం వల్లనే మనిషి కరెక్ట్గా ఉంటాడు, లేకపోతే వాడు కరెక్ట్గా ఉండడు అనమాట. దేవుడు పెట్టింది ఏదో అనుకోని మనము మనం మన రోగాన్ని మనం తగ్గించుకోవాలి. మనం స్థిమితంగా ఉండాలి, ఇతరులను స్థిమితంగా ఉండేట్టు చేయాలి. మనం హ్యాపీగా ఉండాలి, ఇతరులను హ్యాపీగా ఉంచాలి. ముఖ్యంగా ఫిట్స్ వచ్చిన వ్యాధిగ్రస్తులు ఏంటంటే ఖచ్చితంగా హ్యాపీగా ఉండాలి, టెన్షన్ పడవద్దు, కూల్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి. మిగతా వాళ్ళు కూడా ఎవరికైనా ఫిట్స్ వస్తుందని తెలిసి ఉంటే ఆ వ్యక్తికి ఎక్కువ బాధ పెట్టొద్దు, ఎక్కువ తలపైన స్ట్రెస్ పెట్టొద్దు, ఎక్కువ బీపీకి టెన్షన్కు గురి చేయకుండా చూసుకోవాలి. ఇవన్నీ ఫాలో అవుతారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను డైలీ మ్యాక్సిమం ఒక నా ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయినా ఫిట్స్ అంటే ఫిట్స్ వచ్చే SEIZURES ఫిట్స్ వచ్చే వ్యక్తులను చూస్తుంటాను అనమాట. వాళ్ళను ఉద్దేశించి ఈ వీడియో తీయడం జరుగుతుంది. నా ప్రతి ఒక్క వీడియో మీకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నేను చెప్పిన మాటలు తప్పకుండా ఫాలో కావండి. ఫిట్స్ వచ్చే వాళ్ళు మాత్రం డాక్టర్లను ఖచ్చితంగా కలవండి, న్యూరాలజిస్టులను కలవండి. ఈ గోళీలు మాత్రం ఫిట్స్ ట్యాబ్లెట్స్ మాత్రం క్రమం తప్పకుండా వాడండి. మీరు వాడతారని ఆశిస్తున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే ఫిట్స్ వచ్చే వాళ్ళు కంపల్సరీగా ఈ మందు అనేది వైన్ వైన్ ఆల్కహాల్ అనేది స్వీకరించొద్దు, సిగరెట్ అనేది కూడా తాగొద్దు అనమాట. అది సంగతి. Thank you, thank you so much. I hope you fits వచ్చే వాళ్ళు మందు తాగొద్దు, సిగరెట్ అనేది స్వీకరించొద్దు, టెన్షన్ అనేది టెన్షన్ అనే పనులకు లోన్ కాకుండా ఉంటట్టు చూసుకోండి. చల్లగా ఉన్న ప్రాంతాల్లో తిరగకపోవడమే మంచిది. ఎప్పుడు తిరిగినా కానీ జర్కిన్లు, స్వెటర్లు వాడండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. మీ ఆరోగ్యం మీరు కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. జై హింద్.